Hello guys, welcome back to Amma creations. ఈరోజు అయితే ఇంకొక శారీకి టాజిల్స్ వేస్తున్నానండి. ఇదైతే వన్ ఫిఫ్టీ స్టాండ్స్ తీసుకున్నాను నేను ఇక్కడ. One fifty plus one fifty three hundred అవుతుందన్నమాట. నేను ఒక చైర్కి ఒక థ్రెడ్ని అటాచ్ చేసి దాని దగ్గర నుంచి టాజిల్స్ని ఇలా క్రియేట్ చేసుకుంటున్నాను. ఇవి మీకు నేను రెడీమేడ్ టాజిల్స్ కావాలనుకునే వాళ్ళకి ఇలా క్రియేట్ చేసి ఇలా తయారు చేసి పంపిస్తాను అనమాట. తర్వాత ఈ వర్క్ పూర్తయిన తర్వాత ఆ డస్ట్ని అయితే క్లీన్ చేయడం అయితే పెద్ద ప్రాబ్లం అనమాట. అది కేవలం టాజిల్స్ చేసే వాళ్ళకి మాత్రం బాగా తెలుస్తుంది, వర్క్ చేసే వాళ్ళకి. సో ఇప్పుడు నేనైతే వర్క్లోకి వస్తే ఇక్కడ నేను టూ కలర్స్ తీసుకున్నాను. ఫస్ట్ టూ కలర్స్లో పింక్ కలర్ని రెడీమేడ్ చేసుకున్నాము. ఇక్కడ మనం ఈ బ్లూ కలర్ వచ్చేసరికి నేను రెడీమేడ్ చేయలేదండి, డైరెక్ట్గా శారీకి అటాచ్ చేసాం. డైరెక్ట్గా శారీ శారీకి టాజల్స్ని క్రియేట్ చేసిన తర్వాత పింక్ కలర్ని రెండు బ్లూ కలర్ మధ్యలో అటాచ్ చేసాము. అటాచ్ చేస్తాం కాబట్టి దీన్ని మనం రెడీమేడ్గా తీసుకున్నాం, అంటే రెడీమేడ్గా ముందుగా రెడీ తయారు రెడీగా ఉంచుకున్నాం అనమాట. ఈ బ్లూ కలర్ని అలా చేయకుండా డైరెక్ట్గా శారీ చేసాం. ఎందుకనేది ఒకసారి చూడండి. ఇలా ఫైనల్ అవుట్పుట్ ఇలా వస్తుంది. ఒక బీడు, తర్వాత మధ్యలో ఒక ట్యాజల్, ట్యాజల్ ఒక బీడు అలా అటాచ్ చేసాం. పింక్ కలర్ని అలాగా, బ్లూ కలర్ ఇలాగా. యాక్చువల్గా మేము అనుకున్న మోడల్ ఏంటంటే మధ్యలో బీడ్ ఎక్కించినటువంటి పింక్ కలర్ని షార్టేజ్ చేద్దాం అనుకున్నాం. బట్ కస్టమర్ వచ్చేసి ఆవిడకి ఫస్ట్ రిఫరెన్స్ పంపించాం, అన్నీ సమానంగా ఈక్వల్గా పంపించాం, నాకు అలాగే కావాలని అడిగారు. సో ఇక వాటిని అలాగే ఉంచేసాం అనమాట. మేము ఫస్ట్ ప్లాన్ చేసుకున్నది అయితే ఒకటి చిన్నగా ఒకటి పొడవుగా ఉండాలి, అట్లా ఒక అలా ఉండాలని డిఫరెన్స్ అనుకున్నాం. కానీ ఫైనల్గా ఈ అవుట్పుట్ కూడా చాలా బాగుంది. కస్టమర్ అయితే చాలా నచ్చింది అన్నారు. అంతేకాకుండా ఇంకో చీరను కూడా ఇచ్చారు, అది కూడా వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మీ మీకు కనుక ఈ వర్క్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కనుక లోకల్గా అంటే ఏలూరు సరౌండింగ్స్ ఉంటే కనుక మమ్మల్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా కనుక వేరే చోట ఉండి మీకు రెడీమేడ్ టాజల్స్ కావాలనుకున్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. ఈ టాజల్స్ మీకు ఎలా అనిపించాయో వెంటనే కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.